అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ నెల 29వ తారీఖున శనివారం అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. దీన్ని పాల్గొన అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఎందుకు అంటే ఈ అమావాస్య మనకు అతీంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తున్నదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడు అనేది ఆ మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మీదుగా ఈ కీడు అనేది వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసేసి మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా, అంటే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఎందుకంటే మన పురాణాలు ఎప్పుడు కూడా మనకు తప్పు చెప్పవండి. కొంతమంది నమ్మరనే ఉద్దేశంతో ఈ మాట చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మన నమ్మినా నమ్మకపోయినా ఖర్చు లేని పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈజీగా చేసేసుకోండి. దానివల్ల ఒకవేళ ఏదైనా అయితే నిజమైనా కూడా మీ బిడ్డలకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరు కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతుకుతూ ఉంటారు. ఆ పిల్లల్ని మంచి ఉద్దేశంలోకి, మంచి జీవితంలోకి తీసుకురావాలి అని చెప్పేసి అందులో ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడేవారు ఎంతమందో ఉన్నారు. కొడుకు కావాలి అని చెప్పేసి, కానీ ఆ కొడుకుల కోసం ఎదురు చూసి ప్రత్యేకంగా వంశోద్ధారకుడు మన ఇంటి పేరు నిలబెట్టేవాడు అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకులకు ప్రత్యేక స్థానం అంటూ ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆడపిల్లలని తక్కువ చేసి మాట్లాడటం లేదండి. మనకు ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఇద్దరు సమానమే. కాకపోతే కొడుకు ఏంటంటే మన ఇంటి పేరు నిలబెట్టే మన వంశోద్ధారకుడు అని చెప్పేసి రేపు మనకి ప్రతి మంచికి చెడుకు అన్నిట్లో తోడు ఉంటాడని చెప్పేసి ఇక్కడ కొడుకులు అనేది ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం అనేది కొడుకులు ఉన్నవారు వారిపై ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దీనివల్ల వారికి ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా పోయి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట ఈ పరిహారం కనుక ఆ రోజున మీరు చేసుకున్నట్లయితే. ఎందుకంటే ఈ అమావాస్య వచ్చినప్పటికీ చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. ఈ రోజున ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రం కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఏంటంటే చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో తొలగించుకోవడానికి ఇలా మనకు చాలా రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఇదేంటంటే ఈ సంవత్సరంలోనే మొదటి సూర్యగ్రహణం.
ఈ గ్రహణం అనేది మనకు రాత్రి 6:20 ప్రారంభమై 9:50 ముగుస్తుంది. అంటే ఇది మనకి రాత్రి సమయంలో ఏర్పడుతుంది, సూర్యాస్తమయం తర్వాత. కాబట్టి మనకి ఇది ప్రత్యేకంగా ఏం కనిపించదండి. ఎందుకంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత 6:25 నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి. కానీ దాని ఎఫెక్ట్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దీనికి ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు బయటికి మాత్రం పొరపాటున కూడా రాకూడదనమాట. ఈ యొక్క నియమం మీరు పాటిస్తే సరిపోతుంది. అంతేకాని కొంచెం బియ్యంలో గరికెలు వేసుకోవడము, ఇల్లు వాకిలు కడుక్కోవడం ఇలాంటివి అయితే మాత్రం ఏమీ అవసరం లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, ఈ అమావాస్య వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కీడులతో వస్తుంది కాబట్టి ఆ రోజున కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహణ ప్రభావం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పడుతుందన్నమాట. ఈసారి ఏంటంటే మగపిల్లల మీదగా ఈ దోషం అనేది వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇది మనకి ప్రత్యేకంగా పండితులు నిర్ధారణ చేసినటువంటి విషయం అండి. అలాగే ఇది ఎంత వయసు పిల్లలు అని చెప్పేసి కొంతమంది సందేహం రావచ్చు. ఈ మగ పిల్లలకు వచ్చేటప్పటికి చిన్న పిల్లల దగ్గర నుంచి సుమారు 6 సంవత్సరాల దగ్గర నుంచి 30 సంవత్సరాల వయసు గల మగపిల్లల ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే మగపిల్లలు కూడా ఒకరున్నా ఇద్దరున్నా కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. ఇలా ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే మనం ఈ పరిహారం సింపుల్గా ఇది ఒక్కటి చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అని చెప్పేసి ఏం అవసరం లేదు. అందరికీ మనం ఒకటే చేసేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ తల్లి కన్న బిడ్డలు కాబట్టి ప్రతి తల్లి కూడా వారి బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది కాబట్టి దీనికి ప్రత్యేకంగా నియమాలు అంటూ ఏమీ లేవు. కాకపోతే మనకేంటంటే దోషం ఉన్నా లేకపోయినా మనకి తృప్తి కోసం ఏంటంటే ఆ రోజున ఏమీ అసలు లెక్క అయితే ఏం లేవు. కాకపోతే కొంచెం ఇల్లు తుడిచేసుకోండి, కాస్త రాళ్ళ ఉప్పు కానీ పసుపు కానీ వేసుకొని ఇల్లు తుడుచుకొని, అలాగే మీరు మరుసటి రోజు ఏదైనా పూజ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పటాలు కూడా తుడిచేసి తర్వాత మీరు మళ్ళీ చక్కగా పూజ చేసుకుంటే మీకు ఏదైనా దోషాలు ఏమన్నా చిన్న చిన్న చితకా ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ రోజున ఏంటంటే కాస్త ఇంట్లో మాంసాహారం అనేది వండుకోకుండా తినకుండా ఉంటే కూడా చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత తల స్నానం అనేది చేయాలి. ఆ రోజున కొంచెం నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు ఇలాంటివి చినిగిపోయినవి కానీ కాపీ పాతవి అయినా కానీ ఇలాంటివి వేసుకోకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున కాస్త దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే మాత్రం మానుకుంటే మంచిది. ఇంకా కొంతమంది దారిన రకరకాలైనటువంటి దిష్టిలు తీసేసుకొని నిమ్మకాయలు అవ్వచ్చు, మిరపకాయలు అవ్వచ్చు, ఉప్పు వెంట్రుకలని ఇలా దారి పొడుగుతా వేస్తూ ఉంటారు. అలా ఆ రోజున కాస్త మీరు నడిచేటప్పుడు కింద చూసుకొని నడిస్తే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ దోషాలు ప్రభావాలు మొత్తం మీ కాలు వెంట మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
మిమ్మల్ని పట్టి పీడించేటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ దుష్ట శక్తులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ పరిహారం విషయానికి వస్తే మగపిల్లలకి ఏంటంటే చిన్న వయసు నుంచే కూడా కొంతమందికి చిన్న పిల్లలు ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ పిల్లల మీద ఎక్కువగా దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లల మీద జనం ఏడుస్తూ ఉంటారు. మగపిల్లలు మీ పిల్లడు బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, అది ఇది అని చెప్పేసి పిల్లలకు కొంచెం ఏదైనా కొత్త బట్టలు వేసుకున్న, కాస్త ఏదైనా నవ్వుతా బాగున్నా, పిల్లలు ఏదైనా కాస్త ముద్దుగా ఉన్న జనం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు మీ పిల్లోడు అట్లున్నాడు ఇట్లున్నాడు అని చెప్పేసి ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే వీరికి దిష్టి తగిలి వాళ్ళకి అప్పటికప్పుడు జ్వరం వచ్చేసేయడము, అప్పటికప్పుడు ఒళ్ళు వేడ్చబడము, రకరకాల ఇబ్బందులు పడుతుంటారు. కొంతమంది పిల్లలు కూడా తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి చిన్న వయసులో. అట్లా ఆ పిల్లలతో మానసికంగా తల్లిదండ్రులు కూడా బాగా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు జలుబని, దగ్గని, పదే పదే జ్వరం రావడము, ఇట్లా రకరకాలుగా పిల్లలకి ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, కొంతమంది చూపులు పడగానే అప్పటికప్పుడు పిల్లలు ఏదో రేత్రికాడ ఉడికిపడడం, దడుచుకోవడము, ఏడవడము, భయం పుడుతుంది అనడము, ఏదైనా కనిపిస్తుందని చెప్పేసి అనడము, ఇలా కొన్ని రకాలుగా మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అప్పటిదాకా బాగున్న పిల్లోడు సడన్గా వాడికి ఏంటంటే ఏదైనా చూపు పడినా, ఏదైనా జరిగినా గబుక్కున అప్పటికప్పుడు మార్పు వచ్చేసి అన్నం తినకపోవడము, ఏడవడము, దడుచుకోవడము, ఉలిక్కి పడడము, పద్దాక తల్లి చేయి పట్టుకొని వదలకుండా ఉండటము, ఇలాంటివి కొన్ని రకాల చేస్తూ ఉంటారు. ఏంటంటే కొన్ని దుష్ట శక్తులు అనేటివి వారి చుట్టూతో తిరుగుతూ ఉంటాయన్నమాట. దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నల్ల దిష్టికి నల్లరాలే పగిలిపోతాయండి. పెద్దోళ్ళమే అల్లాడిపోతున్నాం, అలాంటి పిల్లెంత చెప్పండి, ఆలోచించండి. అలాగే పెద్దవాళ్ళ మీద కూడా ఏడ్చేటువంటి అవకాశం అనేది ఉంది. కాస్త పిల్లలు ఏమన్నా ఒక వయసుకు వచ్చిన తర్వాత అలాంటి పిల్లల మీద చూపు పడేవారు ఎంతమందో ఉన్నారు. కొంతమందికి మంచి ఆడవాళ్ళ గురించి మాట్లాడట్లేదండి, కొంతమంది అలా చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఎదిగిన కొడుకు కాస్త ఏదైనా సంపాదించి, కాస్త ఏదైనా ఉద్యోగం చేసినా, కాస్త ఏదైనా సెటిల్ అయ్యి డబ్బులు సంపాదిస్తున్నా కూడా అట్లా ఎనకిన కొడుకులు ఉన్న మీద కూడా తెగ సంపాదిస్తున్నాడు, కారులో తిరుగుతున్నాడు, అది ఇది అని చెప్పేసి అట్లా కూడా ఏడ్చే వాళ్ళు ఉన్నారు. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి కొన్ని రకాల సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. పట్టించుకోకుండా వెళ్ళినప్పటికీ ప్రతి మనిషి మీద కూడా దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నిటిని కూడా తీసేయడానికి, ఆ ఏడ్చినటువంటి ఆ ఏడుపులన్నీ ఎవరికి వారికి తగలడానికి ఈ పరిహారం అనేది the best పరిహారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింపుల్గా చేసుకోండి. దీనికి వచ్చేటప్పుడు ఎటువంటి ఖర్చు లేదనమాట. మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరి ఇంట్లో అన్నం వండుకుంటారు కదండి. అన్నం వండుకున్నప్పుడు వేడి వేడి అన్నము, నిండుకుండా అన్నము ఎవరు తినకుండా ఉండగానే ముందుగా తీసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, నిండుకుండా అన్నం అనేది మీరు తీసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని మీరు కావాలంటే తర్వాత తినండి అన్నము. ఈ నిండుకుండా అన్నం తీసి ఎవరు తాకకుండా అలా పక్కన పెట్టేసుకొని ఆ అన్నాన్ని మీరు 3 ముద్దలుగా చేసి అలా చేసిన తర్వాత ఒక ముద్ద మీరేంటంటే పసుపు చల్లండి. అలా ఒక ముద్ద మీద కుంకుమ చల్లండి. చల్లేసి దాన్ని మెత్తగా మొత్తం మొత్తం కలిసేటట్టు ఆ పసుపు వేసిన ముద్దని పసుపు ముద్దలాగా మొత్తం ఉండలాగా చుట్టేసేయండి. అలాగే కుంకుమ చల్లినటువంటి ముద్దను కూడా అలా మీరు కుంకుమ ముద్దలాగా కలిపేసేయండి. ఒక ముద్ద ఏమో తెల్ల అన్నము అదంతే ఉంచాలి, అంతలో మనం వచ్చేసి ఏమీ కలపకూడదు. అలా వేసేసిన తర్వాత మీరు దాంట్లో మీరు నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులను కూడా ఈ 3 ముద్దల మీద చల్లేసి ముద్దలాగా చుట్టేసేయండి. ఎందుకు అంటే ఈ నల్ల నువ్వులు దోషాన్ని తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. దిష్టిని ఏదన్నా దుష్ట శక్తులను ఏదైనా ఉన్నా కూడా మొత్తాన్ని తరిమి కొడతాయి. ఇక తర్వాత వచ్చేప్పటికి మీరు ఒక కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు పగలకూడదు, అంటే కొంచెం ఏదైనా క్రాకుల్లాగా ఉంటాయి, అలా ఉండకూడదు. ఏదైనా ఉన్నా కూడా మచ్చల్లాగా ఉన్నా కూడా కొంచెం శుభ్రంగా క్లీన్ చేసి ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద మీరు ఏంటంటే కాటుకతో కానీ లేదంటే నల్ల పెన్సిల్తో కానీ బొగ్గుతో కానీ ఇంటూ మార్క్ అనేది వేయాలి. ఇంటూ మార్క్ వేసేసి ఆ వేసినటువంటి కోడిగుడ్డును మీరు ఈ ముద్దల మధ్యలో పెట్టాలి. ఈ 3 ముద్దలు ఉంటాయి కదా, పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, అలాగే తెల్ల అన్నము, ఈ నూలుతో కలిపినటువంటి ఈ 3 ముద్దల మధ్యలో ఈ కోడిగుడ్డును ఇంటూ వేసినటువంటి కోడిగుడ్డును కూడా పెట్టేసేయాలి. ఇలా కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసేటువంటి ఏ పరిహారానికైనా కూడా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి కోడిగుడ్డును కూడా తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఇక ఈ పసుపు, కుంకుమ, తెలుపు రంగు ముద్దలు ఏంటంటే మనకి పసుపు అనేది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. పసుపు అంటే మనకు ప్రతి శుభకార్యంలో కూడా వాడుకుంటాము. మనం బిడ్డల మీద ఉన్నటువంటి చెడు పోయి మంచి జరగడానికి ఇక్కడ పసుపును వాడాము. ఇక కుంకుమ విషయానికి వస్తే కుంకుమ మనకి ఎరుపు రంగులో ఉంటుంది. అంటే మన పిల్లల పైన ఉన్నటువంటి చెడు దిష్టిని, ఇంకా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, ఏడుపులు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా పోవడానికి, ఆ చెడును లాగేయడానికి ఈ ఎరుపు రంగు కుంకుమ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక తెలుపు రంగు ముద్ద వచ్చేసేసరికి మనకు మన బిడ్డలు ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తాకినా ఏదైనా చేసినా వాటన్నిటిని కూడా గ్రహించేసి మన పిల్లలకు మంచి జరగడానికి ఈ తెలుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డు చాలా శక్తివంతమైనదండి. కోడిగుడ్డు కూడా మనకి పైన తెలుపు రంగులో, లోపల పసుపు రంగు సొన్నతో ఈ చాలా శక్తులతో కూడుకొని ఉంటుందన్నమాట. మనకి కోడిగుడ్డు అనేది చాలా ఎఫెక్టివ్గా మంచి పాజిటివ్ రిజల్ట్ ఇచ్చేస్తుంది.
వెంటనే చెడును కానీ దోషాలను కానీ వెంటనే లాగేసుకుంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా కోడిగుడ్డు అనేది తీసుకోవాలి. ఇట్లా ఇద్దరు పిల్లలున్న ముగ్గురు పిల్లలున్న ఇంతవరకు ఈ ప్రాసెస్ సరిపోద్ది. ఆ 3 ముద్దలు నల్ల నువ్వులతో కలిపినటువంటి ఆ 3 ముద్దలు అన్నము, అలాగే ఈ ఇంటూ మార్కేసిన ఒక చిన్న దిష్టి బొమ్మలాగైనా మీరు వేసుకోవచ్చు, లేకపోతే చుక్కలైనా పెట్టుకోవచ్చు అనమాట. కానీ నలుపు రంగుతో మనం చెయ్యాలన్నమాట. అలా పెట్టేసి మీకు ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లల్ని కూర్చోబెట్టేసి ఆ ప్లేట్ తోటి 7 సార్లు కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి మీ పిల్లల చుట్టూతా దిష్టి తీసేయాలి. అలా ఎంతమంది ఉన్నా సరే ఒకలైనా ఇద్దరైనా అలా తీసేయాలి. ఇక అలా తీసేసిన తర్వాత ఆ ప్లేట్ని ఆ అన్నాన్ని వచ్చేటప్పటికి మీరు ఎవరు తొక్కని చోట, ఎవరు ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట, మన ఇంటి దగ్గర చెట్లు కాదండి, మన కాస్త దూరంగా ఉన్న చెట్లలో పాడుపడిన ప్రదేశాలు ఎవరు తిరగని చోట ఉంటాయి కదా, అలాంటి చోట ఈ అన్నాన్ని పడేసేయాలి. అలాగే ఆ కోడిగుడ్డును కూడా పగలకుండా జాగ్రత్తగా అక్కడ వదిలేసి రావాలి. అలా చేసేయాలి. లేదు మీకు అందుబాటులో లేదనుకోండి, ఏదైనా పారే నీటిలో కానీ అన్నాన్ని ఆ కోడిగుడ్డుని విడిచిపెట్టేసేయండి. ఇక మరి అవకాశం లేదనుకుంటే ఏదైనా ఒక కవర్లో కానీ ఒక పొట్లంలా కట్టేసి అది మీ డస్ట్బిన్లోనైనా పట్టేసేసుకొని అలా కూడా పడేసుకోవచ్చు. కోడిగుడ్డును మాత్రం పగలకుండా ఏదైనా వదిలిపెట్టేసి రండి. ఇక తర్వాత ఏమైనా పోయినా, ఏమైనా తిన్నా, ఏం జరిగినా ఏం పర్వాలేదు, దానివల్ల మనకి ఎటువంటి చెడు అనేది రాదు. ఇక అట్లా చేసేసిన తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడగాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా అవకాశం కుదిరితే స్నానం కూడా చేపించండి. లేదు అంటే బట్టలైనా తప్పకుండా మార్పించాలి. అలా చేయడం వల్ల ఈ పిల్లల మీద ఎన్ని రకాలైన దిష్టి దోషాలు ఉన్నాయో, ఎంతమంది చూపులైతే పడ్డాయో, వీళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రంగా ఒక్కటి కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోతాయండి. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది రావడం చూసి మీరే గమనిస్తారు. అంటే ఆ పిల్లలకి అట్లా స్నానం చేసి లోపలికి తీసుకెళ్ళి కానుంచి అంతకుముందు ఏడ్చినటువంటి పిల్లలు నవ్వడము, సంతోషంగా ఉండటము, వారిలో ఖచ్చితంగా మార్పు అనేది మీరు తల్లిదండ్రులు 100% గమనిస్తారు. పిల్లలు కొంతమంది చదువులు కూడా నాకు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎందుకంటే ఏదో ఒకటి సమస్యలు, ఆ పిల్లలు ఏదో ఒకటి తరచుకు ఫోన్లు చూడడము, ఎవరో ఒకరు చెప్పిన మాటలకి కనెక్ట్ అయిపోవడం, ఇలా కొన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా పోయి పిల్లలు చక్కగా మీరు చెప్పినట్టుగా వినటము, చక్కగా చదువుకోవడము, ఆ భయాలన్నీ తీసేసుకోవడము, చక్కగా అన్నం తినటము, ఏడుపులు మానేసేయడము, కాస్త అనారోగ్య సమస్యలు తగ్గడము, పిల్లలు ఏదైనా పెద్దవాళ్ళు అయితే చక్కగా డబ్బులు సంపాదించుకోవడం, వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండడం, ఇలా ప్రతిదీ కూడా అనుకూలంగా అద్భుతమైనటువంటి మార్పులు రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి అర్థమైంది కాదండి, కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయాల్సినటువంటి పని ఏముందిలే అని అనుకోకండి. చేయటం మాత్రం అసలు ధర్మం. దానివల్ల సమస్యలు పూర్తిగా పోయేటటువంటి అవకాశం అనేది ఉంది. కొన్నిటిని నమ్మితేనే మన జీవితం బాగుంటుంది.
వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమంది మగపిల్లలు ఉన్నటువంటి తల్లులకు కూడా రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకొని చేయడానికి ఉపయోగం అనేది ఉంటుంది, అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకు మంచి జరుగుతుంది. అలాగే తెలిసిన మిత్రులు మగపిల్లలు తల్లులు ఎవరైనా ఉంటే వారికి కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో ఉన్న చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ అండ్ బెల్ క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీకు ఉపయోగపడేటువంటి మరింత సమాచారం తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్.